జయమ్మ, మీ అన్నలాంటి నేను ఏం భయపడద్దని చెప్పి.
నేను చెప్తాను, కన్నడ చెప్పు.
ఏ రోజమ్మా? ఆదివారం. మొన్ననేమన్నా?
అప్పుడు మా ఆయన ఫోన్ చేసినాడు సార్. ఆయన 10 నిమిషాలు
అంటే మీ ఆయన
అమ్మ ఎక్కువ రాండి సార్. లేదు, మా ఆయన ఫోన్ చేసినాను, 10 నిమిషాలు వస్తాడు, ఇప్పుడు నువ్వు పోయేవాడికి ఫోన్ అన్నా. లేదురమ్మ, మన ఊరికే కదా వెళ్ళేది, రా ఎక్కు రా.
ఎవరైనా తలారి?
అప్లికేషన్ కాబట్టి వస్తుంటే వాడిని చిక్కినా సార్. చిక్కిన సార్. నేను ఇంకా లేదు సార్, వాళ్ళ బండిలో
ఈరోజు పెద్ద పెండేకల్ సర్పంచ్ సోదరి జయమ్మ గారిని పరామర్శించడం జరిగింది. అదేవిధంగా మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు మొహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారి ఆదేశాల మేరకు వారికి అభయాన్ని అందించడం జరిగింది. మరి గత ఆదివారం రాత్రి తన ఇంటికి వెళ్తున్న సోదరి జయమ్మ గారిని మరి ఆ ఊరి తలారి అత్యాచార యత్నానికి పాల్పడడం అనేది చాలా దారుణమైన విషయము. మరి ఆమె ఒక సామాన్యురాలు కాదు, ఆమె ఒక సర్పంచ్. మరి గ్రామ సర్పంచ్కే భద్రత లేకపోతే సామాన్య మహిళల పరిస్థితి ఏమిటని చెప్పి ప్రశ్నిస్తున్నాము. అదేవిధంగా మరి ఇక్కడ వాళ్ళు చెప్పిన పరిస్థితి బట్టి, బాధితులు చెప్పిన బట్టి చూస్తుంటే ఎస్ఐ ఎర్రిస్వామి చాలా ఒక ఆదోని తాలూకా పోలీస్ స్టేషన్ ఎస్ఐ ఎర్రిస్వామిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి, వెంటనే సస్పెండ్ చేసి ఆయనపై కూడా కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భం మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఈ విషయాన్ని MHPS వ్యవస్థాపక అధ్యక్షులు ఫారూక్ షిబ్లీ గారి దృష్టికి తీసుకెళ్ళగా ఖచ్చితంగా ఈ రోజు రేపట్లో సీఎం గారి దృష్టికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకుపోతామని చెప్పి మాకు తెలియజేయడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో ఆదోని అంటేనే ఒక మహిళలకు సురక్షితమైన ప్రదేశం. మరి ఇలాంటి ఆదోని నియోజకవర్గంలో జరగడం అనేది ప్రతి ఆదోని పౌరుడు సిగ్గుతో తలదించిన పరిస్థితి. కాబట్టి సోదరి జయమ్మ గారికి మేము ఒకటి హామీ ఇస్తున్నాము, అమ్మ మీరు ఏమాత్రం భయపడాల్సిన అవసరం లేదు, ఆదోని మొత్తం మీ వెంట ఉంది, ఏ రాక్షసుడు కూడా మీ వైపు ఇక కన్నెత్తి చూసే పరిస్థితి ఉండదు. కాబట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క తలారి నరసింహుల్ని కఠినాతి కఠినంగా శిక్షించాలని చెప్పి, వెంటనే తలారి ఉద్యోగం నుంచి తొలగించాలని చెప్పి, అదేవిధంగా ఎలాంటి బెనిఫిట్స్ రాకుండా చూడాలని చెప్పి, మరోపక్క ఈ యొక్క కేసులో బాధితురాలి వెర్షన్ వినకుండా చాలా దురుసుగా ప్రవర్తించినటువంటి ఆదోని తాలూకా ఎస్ఐ ఎర్రిస్వామిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి, ఆయనపై కూడా కేసు నమోదు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాము. చాలా చట్టాలు ఉన్నాయి, దిశ చట్టం అని, నిర్భయ చట్టం అని, ఆ చట్టం ఈ చట్టం. కానీ ఈరోజు చూస్తుంటే పరిస్థితి అలా లేదు. స్టేషన్లలో కొన్ని చోట్ల సీఐలు, ఎస్ఐలు ఎంతో బాధ్యతగా పనిచేస్తూ పోలీస్ శాఖకు వన్నె తెస్తుంటే కొందరు సీఐ, ఎస్ఐలు మాత్రము మరి ఇలా ప్రవర్తించడం అనేది పోలీస్ శాఖ మొత్తానికి ఒక అవమానకరమైన పరిస్థితి. కాబట్టి పోలీస్ శాఖ కూడా దీన్ని తీవ్రంగా తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా మరి మహమ్మద్ ఫారూక్ షిబ్లీ గారి ద్వారా డీజీపీ గారి ద్వారా గారికి కూడా మేము ఫిర్యాదు చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ విషయంలో సర్పంచ్ జయమ్మ గారికి MHPS పూర్తి అండదండలు అందిస్తుంది. అదేవిధంగా ఆధునిక ముస్లిమ్స్ కావచ్చు, హిందువులు కావచ్చు, క్రైస్తవులు ప్రతి ఒక్కరు అండగా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఆమెకు జరిగింది రేపు మనకి జరగవచ్చు. ఎవరు ఇలాంటి ఒక్కసారి జరిగింది మనం ఉపేక్షించినామంటే అది మన దాకా కూడా వస్తుంది. మరి ఎవరైతే తలారి నరసింహులను కాపాడడానికి తాపత్రయపడుతున్నారో వాళ్ళు తెలుసుకోవాల్సింది ఏమంటే వాళ్ళ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. మరి కాబట్టి ఇలాంటి నీచుల్ని మీరు సమర్థించే బదులు మీరు నాలుగు అడుగులు వెనక్కిపోతే మంచిది. ఎందుకంటే మీరు ఎలాంటి వారిని సపోర్ట్ చేస్తున్నారు మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఖచ్చితంగా తలారి నరసింహులపై కఠిన చర్యలు ఉంటాయి అని చెప్పి మేము జయమ్మ గారికి మనవి చేసుకుంటున్నాను. వాళ్ళ భర్త నాగరాజు గారు కూడా ఈ రోజున మన వెంట ఉన్నారు. సో ఆయన కూడా ధైర్యంగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లో మరి భర్త తోడుగా ఉండడము, ధైర్యంగా ఉండడం మాకెంతో సంతోషాన్ని కలిగించింది. మరి జయమ్మ గారికి ఆధునిక మొత్తము అండగా ఉందని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజుల్లో ఈ విషయంలో ప్రతిరోజు ప్రతి క్షణము మేము సోదరి జయమ్మ గారికి అండగా ఉంటామని చెప్పి మనవి చేసుకుంటున్నాము. నా పేరు నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి.
అప్నా ప్రింటింగ్. మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyothirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.